హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఇంట్లోనే మనము ఉన్న వాటితో ఈజీగా ఫేషియల్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. న్యాచురల్గా ఉంటుంది. ఇది అయితే పపాయాతో నేను చేస్తున్నాను అనమాట ఈ ఫేషియల్ అనేది. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే నేను ఒక ఫోర్ స్టెప్స్ వరకు చూపిస్తాను. ఫస్ట్ నేనైతే హెయిర్ని టై చేసేసుకుంటున్నాను. ఫస్ట్ నా స్కిన్ చూసారు కదా, కొంచెం డల్గా ఉంది. అండ్ లాస్ట్ వరకు మీరు చూడండి, బ్రైట్గా అవుతుంది. డెఫినెట్గా ఇదైతే వర్కౌట్ అవుతుంది, ఎవరి ఏ స్కిన్కైనా కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ క్లెన్జింగ్ అనమాట. ఇక్కడ నేనైతే కొంచెం పచ్చిపాలు తీసుకున్నాను. పచ్చిపాలు దాంట్లో కొంచెం పసుపు, లైట్గా పసుపు యాడ్ చేస్తున్నాను. దీన్ని మనం ఒక కాటన్తో జా చాలా స్మూత్గా ఫేస్కి మసాజ్ అంటే రబ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆ విధంగా మీరు చేసుకోవాలన్నమాట. అప్పుడు మన స్కిన్లో ఉన్న ఫస్ట్ మురికి అంతా బయటకు వచ్చేసిద్ది. అంటే ఆ బ్లాక్నెస్ కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా పాలు బాగా హెల్ప్ చేస్తుంది మన డస్ట్ని రిమూవ్ చేయడానికి. ఇక్కడ పచ్చి పాలు అయితేనే మనకి పర్ఫెక్ట్ అనిపిస్తుంది, రిజల్ట్ అయితే బాగుంటుంది. కొంతమంది దగ్గర ఒకవేళ పచ్చి పాలు లేకపోతే కాచిన పాలైనా పర్లేదు, కానీ ఇదైతే మనకి పచ్చిపాలే బాగుంటుంది. దాంట్లో కొంచెం పసుపు, కస్తూరి పసుపు అంటారు కదా, అది వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తం స్కిన్కి మొత్తం రబ్ చేస్తున్నాను ఆ కాటన్తో. ఈజీగా మొత్తం రిమూవ్ అయిపోతుంది ఫస్ట్ స్టెప్లోని. ఇది మనము క్లెన్జింగ్ చేసుకున్న తర్వాతే, క్లెన్స్ అయిపోయిన తర్వాత మన ఆల్మోస్ట్ డస్ట్ అంతా పోతుందన్నమాట. సో ఇక్కడ నేనైతే ఒకసారి హ్యాండ్స్తో కూడా మసాజ్ చేసుకుంటున్నాను. మసాజ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మీకు వచ్చినట్టే చేసుకోండి, పెద్దగా ఇదేమి పార్లర్స్లో చేసుకున్నంత ప్రొఫెషనల్గా అయితే కాదు. న్యాచురల్గా మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోండి. అండ్ ఇక్కడ నేనైతే జస్ట్ టూ మినిట్స్ స్కిన్ అంతా కూడా ఇట్లాగా మసాజ్ చేసుకుంటున్నాను ఆ పాలతో. తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ స్కిన్ మీద డస్ట్ అంతా పోయింది. ఇప్పుడు డస్ట్ పోయిన తర్వాత మనం అనే మనము ప్యాక్స్ కానీ లేదంటే స్క్రబ్ కానీ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్ అనమాట. ఇక్కడ నేను స్క్రబ్ చేసుకోవడానికి మీకు చూపిస్తాను. నా స్కిన్ చూసారా, కొంచెం బ్రైట్గా అయ్యింది. ఇక్కడ నేను వచ్చేసి స్క్రబ్కి కొంచెం బియ్యపు పిండి తీసుకున్నాను, అంటే ఒక టూ స్పూన్స్ అనమాట. ఒక ఒక పెద్ద స్పూన్ అయితే సరిపోతుంది, చిన్న స్పూన్ అయితే ఒక టూ స్పూన్స్ తీసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిపాలు, మళ్ళీ పచ్చిపాలు యాడ్ చేస్తున్నాము ఇక్కడ. ఇది స్క్రబ్ లాగా యూస్ చేస్తాం అనమాట. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఓన్లీ ఈ టూ ఐటమ్స్తో మాత్రమే స్క్రబ్ అనేది యూస్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ పాలును బియ్య పిండిని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయకుండానే పాలతోనే చేసుకున్నాను. ఇక్కడ మొత్తం ఫేస్ అంతా అప్లై చేసేసుకుంటున్నా ఫస్ట్ అయితే.
బియ్యపిండి చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. స్కిన్లో పిగ్మెంటేషన్ ఉన్నా కానీ, డార్క్ స్పాట్స్ ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ చేసేస్తుంది బియ్యం పిండి మనకి. పాలు కూడా మంచిగా మనకి మాయిశ్చరైజర్ మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఫేస్కి అప్లై చేసిన తర్వాత జెంటిల్గా మసాజ్ చేస్తున్నాను. నీట్గా స్లోగా చేసుకోవాలి, ఎక్కువగా రబ్ చేసేయకూడదు. ఎందుకంటే స్కిన్ అనేది మనకి సెన్సిటివ్గా ఉంటుంది కదా ఫేస్, కొంచెం మనము స్మూత్గానే హ్యాండిల్ చేయాలి. ఇదైతే మనకి స్మూత్గానే ఉంటుంది, ఎక్కువ బరకగా కూడా అనిపించదు. ఇక్కడ రైస్ ఫ్లోర్ కూడా మనకు కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కదా. సో ఇట్లాగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు స్క్రబ్ చేసుకోండి. లైట్గా నేనైతే వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ స్క్రబ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ ఆ పేస్ట్తోనైతే మనకి స్క్రబ్బింగ్ కుదరదు కాబట్టి ఇట్లా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ టచ్ చేసుకుంటూ నేను స్క్రబ్ చేసుకున్నాను. ఇక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత స్కిన్ మీరు చూడండి, ఆల్మోస్ట్ స్క్రబ్లో మనకి ఏంటంటే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ కూడా రిమూవ్ అయిపోతాయి. మనము స్క్రబ్ చేసిన తర్వాత మీ దగ్గర స్టీమ్ ఉంటే కనుక పెట్టుకోండి. అట్లాగా పెట్టుకుంటే కనుక మంచిగా పోర్స్ అనేవి ఓపెన్ అయ్యి ఇంకా నెక్స్ట్ ప్యాక్కి మంచిగా బ్రైటన్ అవుతుంది అనమాట స్కిన్. ఇప్పుడు నేనైతే పపాయాని తీసుకున్న, ఒక పీస్ పపాయాని తీసుకొని ఇట్లాగా కొంచెం పేస్ట్ లాగా స్మాష్ చేసేసుకున్నాను పపాయ మొత్తం. చేసిన తర్వాత దాన్ని ఓన్లీ నేను పపాయాని ఒక్కదాన్నే స్కిన్ మీదకి అప్లై చేస్తున్నాను. ఇక్కడ పపాయ పల్ప్ అంతా కూడా స్కిన్ మీద ఇట్లాగా అప్లై చేసేసుకుంటున్నాను. ఆ వాటర్ కూడా మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట, జ్యూస్. ఇక్కడ పపాయ వల్ల ఏంటంటే స్కిన్ అనేది చాలా బ్రైటన్ అవుతుంది. టెక్ మన స్కిన్ టెక్స్చర్ ఉంటుంది కదా, అది కూడా బాగుంటుంది అనమాట. ఇంకా దీనివల్ల యూజెస్ ఏంటంటే మనకి ఈ ఫ్రూట్ రెగ్యులర్గా కూడా మనం యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. స్కిన్ మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. చక్కగా ఆయిల్నెస్ కూడా ఉండదన్నమాట, నీట్గా అయిపోతుంది. పపాయ అయితే నాకు చాలా బాగా పనిచేస్తుంది నా స్కిన్కి అయితే. అది కూడా మంచిగా బాగా పండిపోయిన పపాయానే తీసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఒకసారి మొత్తం మసాజ్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ప్యాక్ చూపించబోతున్నాను. ప్యాక్కి కావాల్సింది ఏంటంటే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్, అట్లాగే ఒక స్పూన్ పపాయ పల్ప్, అట్లానే లైట్గా మనం కొంచెం పెరుగు, దీన్ని మిక్స్ చేయటం పెరుగు పెరుగుతోనే మిక్స్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు లైట్గానే వేసుకోవాలి, పసుపు ఏమి ఎక్కువ వేసుకోవద్దు, చిటికెడు వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనము మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ప్యాక్ రూపంలో వేసుకోవాలి. ఇట్లాగా బాగా మిక్స్ చేసేసుకోండి. పేస్ట్ అయితే ఇట్లా వచ్చింది. మధ్య మధ్యలో పపాయ అవి ఆ పార్టికల్స్ అన్నీ కూడా మన ఫేస్కి స్టిక్ అయి ఉంటాయన్నమాట. ఇక్కడ నేను ప్యాక్ వేసేసుకుంటున్నాను.
మన స్కిన్ అప్పటికే చాలా స్మూత్ అయిపోతుంది. మనం చేసిన స్క్రబ్కే కానీ, క్లెన్జింగ్కి కానీ, అలా పపాయాతో చేసిన మసాజ్కి కానీ. ఇప్పుడు లాస్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఫేస్ ప్యాక్ అనమాట. ఫేస్ ప్యాక్లో మనం only rice flour and papaya pulp, curd use చేస్తున్నాం ఎక్కువ. ఇది పసుపు అనేది ఆప్షనల్. జెంట్స్ ఎవరైనా యూస్ చేయాలనుకుంటే ఇది కనుక పసుపుని అవాయిడ్ చేయండి, స్కిప్ చేసేయండి. మీరు ఫస్ట్ క్లెన్జింగ్ చేసినప్పుడు పాలల్లో పసుపు వేయనవసరం లేదు, ఉత్తి పాలతోనే మనము క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ ఫేస్ ప్యాక్లో పసుపు అనేది అవాయిడ్ చేసేయండి. ఇక్కడ నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు ప్యాక్ను ఉంచుకున్నాను. మొత్తం డ్రై అయిపోయింది చూసారు కదా మీకు. దీన్ని కూడా వెంటనే ఫేస్ వాష్ అయితే చేసేయద్దు. మనం కొంచెం వాటర్తో ఇట్లాగా టచ్ చేసుకుంటూ వాటర్ని జస్ట్ ఫేస్ మీద ఇలాగా టచ్ ట్యాప్ చేసుకొని మసాజ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఫైనల్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉంది. స్కిన్ అనేది కూడా చాలా బ్రైట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లయితే తెలుస్తుంది కదా, ఇక్కడ స్కిన్ అనేది చాలా స్మూత్ అయిపోయింది అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది. ఇది ఈ ఫేషియల్ అనేది ఈవినింగ్ టైం కానీ నైట్ కానీ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మార్నింగ్కి ఇంకా గ్లో అయితే ఉంటుంది స్కిన్ అయితే. ఇంకా ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో చూసారు కదా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేసి కామెంట్ చేయండి. Bye bye.